శాస్త్రాలు. అరుణోదయ కాలంలో స్నానం చేయటం, సూర్యుణ్ణి ధ్యానించటం మహాపుణ్య ఫలప్రదమని, ఆరోగ్యమని, అకాల మృత్యు పరిహారమని, మరణానంతరం సూర్యలోకాన్ని పొందుతారని మహర్షులు చెప్పారు. సూర్యగ్రహణ తుల్యాస మాఘశుక్ల మాఘస్య సప్తమి అరుణోదయ వేళాయాం స్నానం తత్ర మహాఫలం మాఘే మాసి సితే పక్షే సప్తమి కోటి పుణ్యద కుర్యా స్నానార్ఘ్యమాయు ఆయు ఆరోగ్య సంపద. షష్ఠి రాత్రి ఉపవాసం చేసి ఈ సప్తమి రోజు అరుణోదయ కాలానికి ముందే స్నానం చేయాలి. ఏడు జన్మల పాపాలు తొలగుతాయి, రోగాలు దుఃఖాలు నశిస్తాయి. ఇప్పుడు ఇంతకు ముందు జన్మలో మనస్సుతో, మాటలతో, శరీరంతో తెలిసి తెలియక చేసిన ఏడు విధములైన పాపాలు కూడా తొలగిపోతాయి ఈనాడు అని ఆ వెల్లగొడుగుల కింద ఊరేగుతూ ఉండేటువంటి గోవిందుని సాక్షిగా ఋషులు చెప్పినటువంటి ధర్మసింధువు ఇత్యాదుల గ్రంథాల్లో ఉన్నటువంటి సత్యాలను మనం స్మరిస్తూ ఉన్నాం. వ్రత చూడామణిలో బంగారు, వెండి, రాగి, ఇనుము వీటిలో దేనితోనైనా కూడా చేసిన దీపప్రమిదను సిద్ధం చేసుకుని దానిలో నెయ్యి, నువ్వుల నూనె, ఆమెదము, ఇప్పతూనె యథాశక్తిగా నింపి దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని నెత్తిపై పెట్టుకుని నదీ తీరానికి కానీ చెరువుల వద్దకు కానీ వెళ్ళి లేదా యథాశక్తి జల సన్నిధానంలో ఉండి సూర్యుడిని ధ్యానించి ఆ దీపాన్ని నీళ్ళలో వదిలి ఎవరూ నీటిని తాకక ముందే స్నానం చేయాలి అన్నారు. స్నానం చేసేప్పుడు కూడా ఏడు జిల్లేడాకులు కానీ ఏడు రేగు ఆకులు కానీ తలపై పెట్టుకోవాలి. జననీ త్వం హి లోకానాం సప్తమీ సప్త సప్తికే సప్త వ్యాహృతికే దేవి నమస్తే సూర్యమాతృకే. సప్తాశ్వాలుండే ఓ సప్తమి, నువ్వు సకల లోకాలకు తల్లివమ్మ, సూర్యునికి తల్లివైన నీకు నమస్కారము అని చెప్తూ సూర్యునికే అర్ఘ్యాన్ని సమర్పించాలి, సూర్యుణ్ణి పూజించాలి, ఆ తరువాత తర్పణం చేయాలి. సప్తమి వ్రతము అనేటువంటిది కూడా చాలా ప్రచారంలో ఉన్నది. రథసప్తమి ఒక్కటే కాక కళ్యాణ సప్తమి, కమల సప్తమి, శర్కరా సప్తమి, అచలా సప్తమి, రథాంగ సప్తమి, మహాసప్తమి, జయాసప్తమి, విజయాసప్తమి, జయంతి సప్తమి, అపరాజితా సప్తమి, మహాజయా సప్తమి, నందా సప్తమి, సిద్ధార్థకాది సప్తమి, సాక్షు భార్యా సప్తమి, సర్ష సప్తమి, మార్తాండ సప్తమి, సూర్యవ్రత సప్తమి, సప్త సప్తి సప్తమి, అర్క సంపుట సప్తమి, నింబ సప్తమి, మరీచి సప్తమి, ఫల సప్తమి మొదలైన అనేక సప్తమి వ్రతాలు మనకు ఆర్ష గ్రంథాలు తెలియజేశాయి. ఇవన్నీ సూర్యుణ్ణి గురించి చేసేటువంటి వ్రతాలే. అందులో కొన్ని ఈ రథసప్తమి నాడు ఆచరించాలి అనేటువంటి కాంక్షతో పెద్దలందరూ కూడా సంకల్పించి ఉన్నారు. మనకు పంచాంగకర్తలు రథసప్తమిని సూర్య జయంతి అంటారు. ఎందుకని? వైవస్వత మన్వంతరం మొదలు ఈనాడే అవటం అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు అభోజ్యార్క వ్రతాదులు ఆచరించాలి. అంటే భోజనం చేయకుండా చేసే వ్రతం ఈరోజు చాలా ఫలాన్ని ఇస్తుంది. వైవస్వతుడు ఏడవ మనువు, సూర్యుడు వివస్వంతుడు, ఇతని కొడుకు కనుక వైవస్వతుడు. ఇప్పటి మనువు వైవస్వతుడే. ఆ మన్వంతరానికి రథసప్తమియే సంవత్సరాది, అంటే ఉగాది అంటామే, అది ఈరోజే అని భావించేటువంటి సంప్రదాయజ్ఞులు ఉన్నారు. మన్వంతరాది పర్వదినం పితృదేవతలకు చాలా ప్రియమైంది కనుక రథసప్తమి నాడు మకర సంక్రాంతి వలె పితృతర్పణం చేయాలి, పితృదేవతలకు సంతోషం కలిగించాలి. చాక్షుష మన్వంతరంలోని ద్రవిడ దేశాధిపతి అయినటువంటి సత్యవ్రతుడే ఈ కల్పంలో వైవస్వతుడుగా పుట్టాడు అని మనకి పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. ఈ రథసప్తమిని పంచాంగ కర్తలు సూర్య జయంతి అని అంటారు. అంటే రాజపుటాన్లో కూడా సౌరసప్తమి అంటారు. మనకు బెంగాల్ లేదా వంగదేశంలో భాస్కర సప్తమి అని దీన్ని కీర్తిస్తారు. మరి కొన్ని ప్రాంతాల్లో జయంతి సప్తమి, మహాసప్తమి ఇలాంటి పేర్లు పెట్టి ఈ పండగ నాడు సూర్యారాధనం చేయటం అనేటువంటిది విశేషంగా భావిస్తూ ఉంటారు. పరమాత్మ ఈ మాఘ సప్తమి నాడు సూర్య సృజన చేశాడు గనక ఆయనకు సూర్య జయంతి. ఈనాడు ఆనందకర కర్పూర నీరాజన కాంతుల మధ్య స్వామిని దర్శిద్దాం, ఆశ్రయిద్దాం, తరిద్దాం.